Hello friends, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ వారం నుంచి ఇక బిగ్ బాస్ ఒక రేంజ్లో ఉండబోతుంది. ఎప్పుడు సోది ఫేసెసే కాకుండా ఇక వైల్డ్ contestants మన హౌస్ కలర్ఫుల్గా మారిపోబోతుంది. Saturday episode review and nominations గురించి ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా చెప్పుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ఎపిసోడ్ స్టార్టింగ్లో ఎప్పుడు వచ్చిన విధంగానే నాగార్జున గారు వస్తారు. వచ్చిన వెంటనే విష్ణుని సేవ్ చేస్తాడు. తర్వాత వైల్డ్ contestants వస్తున్నారు, వాళ్ళతో మీరు ఎలా నడుచుకోవాలనుకుంటున్నారు, ఎలా ఎదుర్కోవాలనుకుంటున్నారు అని హౌస్ మేట్స్కి ఒపీనియన్స్ అడుగుతాడు. ఫస్ట్ విష్ణు చెప్తా విష్ణునే చెప్పమంటాడు. విష్ణు ఇలా అంటుంది, మెప్పించి మర్యాదలు చేసి మర్యాదగా మెల్లగా బయటకు పంపించేస్తాం అని అంటది. చాలా కామెడీగా అంటది. సీత అంటది, వాళ్ళు ఎవరు వచ్చినా మేము చూసుకుంటాం సార్ అని అంటది. ఇంకా నిఖిల్ ఏమో ఒక్కొక్కరి స్ట్రెంత్ బాగా క్లారిటీ వచ్చింది, ఎవరిని ఏ టైంలో వాడుకోవాలో ఏ టైంలో పంపించాలో క్లారిటీ ఉంది, ఏ టైంలో అయినా వాళ్ళని ఎదు ఎదుర్కొంటాం అని అంటాడు. ఇంకా నాకు sir it's sounds like a plan అని అంటాడు. ఇంకా మనీ అంటాడు, మనీ ఏమని అంటాడంటే నేను సైలెంట్ ఉంటాను సార్ అని అంటాడు. తర్వాత ప్రేరణ పక్క నుంచి కన్ఫ్యూజన్తో చంపేస్తాడు సార్ వీడు, మనీని పంపుతాం వాళ్ళని కన్ఫ్యూజన్తో చంపేయమని అంటుంది. ఇంకా చాలా కామెడీ చేస్తుంది. ఇంకా పృథ్వీ ఇలా అంటాడు, సినిమా బయట నుంచి బాగుంటుంది, లోపలికి వచ్చాక అసలు సినిమా చూపిస్తాం అనే సెన్స్లో అంటాడు. నాగార్జున సార్ ఇలా అంటాడు, ఎవరైనా అందమైన అమ్మాయిలు వస్తే పడిపోతావా అని అంటాడు. ఇక్కడ చూసేసాం సార్ అందమైన అమ్మాయిని అందరినీ, చాలామందిని కనెక్ట్ అవ్వలేదు అని అంటాడు. ఇంకా తర్వాత ప్రేరణ అంటది, ఇంకా వాళ్ళు వస్తే ఫైట్ చేసేస్తాను సార్, వాళ్ళు కొత్తే వీళ్ళు కొత్తే, ఒక ఒకప్పటి ఒకప్పట్లో అందరినీ ఫైట్ చేసి పంపించేసి విన్నర్ అయిపోతాను నేను అంటది. ఇంకా యష్మి అంటది, హౌస్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంది, ఎవరు వచ్చినా we don't care, fight ఇస్తాము అని అనిపిస్తుంది అని అంటది. ఇంకా నాగార్జున సారు ఓకే అమ్ము అని అంటాడు, ఎందుకంటే వాళ్ళ డాడీ అలా అంటాడు కాబట్టి. తర్వాత నైనిక మాకు క్లారిటీ వచ్చింది, వాళ్ళు కన్ఫ్యూజన్తో వస్తారు, మేమే గెలిచేస్తామని అంటది. ఇంకా అందరి ఒపీనియన్స్ అయిపోయాక తర్వాత మణికంఠ నైనికాని లేపుతాడు ఎలిమినేట్ చేయడానికి ఎవరినో ఒకరిని. నైనిక ఎలిమినేట్ అయిపోతుంది ఎలిమినేట్ అయిపోతుంది. ఏవి చూపిస్తారు. ఇంకా తను ఇలా అంటది, I'm so happy, నాకు ఇంత కోపం వచ్చి అరుస్తాను అని అస్సలు అనుకోలేదు, లైఫ్లో చాలా లెసన్స్ నేర్చుకున్నాను, ఇది నాకు ఒక గుణపాఠము బిగ్ బాస్ హౌస్ అని అంటది. ఇంకా తర్వాత నైనికకి హౌస్ మేట్స్ పైన ఒపీనియన్ చెప్పమని వర్డ్స్ బుక్లో రాసి ఇచ్చి ఉంటాడు. ఫస్ట్ వర్డ్ ఏమో మాన్ మ్యాన్ప్లేట్ అని వచ్చి ఉంటుంది, ప్రేరణకి ఇస్తుంది. అది గేమ్ ముందే అర్థం అయిపోతుంది తనకి, కొంచెం మ్యాన్ప్లేట్ చేస్తుంది అని నాకు అనిపిస్తుంది అని అంటుంది నైనిక. తర్వాత వెన్నుపోటుని మణికంఠకిచ్చి మణికంఠకిచ్చి ఇలా అంటుంది, ఇది నాకు చాలాసార్లు జరిగింది, నా విషయంలో అయితే చాలాసార్లు జరిగింది, నేను వచ్చేటప్పుడు కూడా చెప్పాను మణి నీకు, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఓవర్ థింక్ చెయ్యకు చెయ్యవద్దు, మీ గేమ్ మీరు ఆడండి, పీపుల్ are loving you అని అంటది. నకిలీ ఫ్రెండ్ని విష్ణుకిచ్చి ఈ వీక్ మొత్తం నాతో లేవు నువ్వు, వీక్ టైంలో కూడా ఫ్రెండ్ మన మనకి తోడుగా ఉండాలి, బట్ I love you అని అంటది. ఇంకా అటెన్షన్ సీకర్ని పృథ్వీకి ఇస్తుంది. పృథ్వీకి ఇచ్చి నువ్వు ఎప్పుడు మిర్రర్లో చూసుకుంటా అంటావు, అటెన్షన్ సీకర్వి నువ్వు, ఎట్లయినా నీకు వస్తుంది నీ పర్సనాలిటీని బట్టి అని అంటుంది. తర్వాత అవకాశంని నబీల్కి ఇస్తుంది. ఇక్కడ అవకాశం ఎందుకు నబీల్కి ఇచ్చిందో నాకు అర్థం కావట్లేదు. తనకి ఏమన్నా ఏమో తను కన్ఫ్యూజ్ అయింది అనుకుంటున్నా. గేమ్ గేమ్ ఫుల్ క్లారిటీ ఉంది మీది, గుడ్ అని అంటుంది. తర్వాత రియల్ ఫ్రెండ్ని సీతకి ఇస్తుంది. ఇంకా సీత వచ్చ ఆమె ఎలిమినేట్ అయినప్పటి నుంచి చాలా ఏడుస్తూనే ఉంటుంది. సీతనే నామినేట్ చేస్తుంది, సీతనే ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందో తెలీదు, ఎప్పుడు అరుస్తుందో తెలీదు, ఆమెకే తెలియాలి, ఆమె క్లారిటీనే లేదు అసలు. ఇంకా హౌస్లో బెస్ట్ ఫ్రెండ్ అంటే నువ్వే, బీబీ హౌస్లో హోమ్ ఫీలింగ్ నాకు నీతోనే వచ్చింది అని అంటుంది నైనిక. ఇంకా గేమ్ చేంజర్ని నిఖిల్కి ఇస్తుంది. టఫ్ కాంపిటీషన్ నువ్వు అని నేను ఫీల్ అయ్యాను ఫస్ట్ నుంచి, చాలా స్ట్రాంగ్ అవుతున్నావు నువ్వు, ఎమోషనల్ వీక్ కాదు ఎమోషనల్ స్ట్రెంగ్త్ అని అంటుంది. ఇంకా మందబుద్ధిని యష్మికి ఇచ్చి, నేను ఎందుకు ఇస్తున్నానో ఇది నీకు తెలుసు, నీకు ముందే నువ్వు నా కాంపిటీషన్ అని నేను ముందు నుంచి అనుకుంటున్నా అని అంటుంది. ఇంకా తర్వాత అందరు ఒపీనియన్స్ అయిపోతుంది. ఇంకా ఫుడ్ విషయంలో లెటర్స్ కొన్ని మిస్ అయి ఉంటాయి కదా, అది ఇక్కడ ట్విస్ట్ ఇస్తాడు నాగార్జున సార్ అందరికీ. ఎవరైతే లెటర్స్కి లెటర్స్ తీసుకోలేదో వాళ్ళకి, ఎవరైతే లెటర్స్ ఇవ్వకుండా ఉంటారో వాళ్ళ చేతనే ఇప్పిస్తాడు అనమాట. ఫస్ట్ నిఖిల్ నబీల్కి సీతకి ఇస్తాడు. నబీల్ లెటర్ ఇచ్చి, నబీల్ లెటర్లో ఏమొచ్చిందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆల్రెడీ విన్నర్వి, టాస్క్లో నామినేషన్స్లో అదరగొడుతున్నావు, గేమ్ మార్చుకోనక్కర్లేదు అని అంటుంది అని అని ఉంటుంది ఆ లెటర్లో. తర్వాత సీత ఏమో ఇంకా ఎమోషనల్ అవుతుంది అది కొంచెం ఆ లెటర్ని చదివి చదివినాక. సార్ మా డాడీకి మా మమ్మీకి మీరు గొప్ప ఫ్యాన్ సార్ మీరంటే, మీరు ఒకసారి హాయ్ చెప్పండి సార్ వాళ్ళకి అంటే ఇంకా హాయ్ చెప్తాడు, ఎలా ఉన్నారు అని చెప్తాడు. ఇంకా అది బాగానే ఉంటుంది. తర్వాత యష్మి మనీకి లెటర్ ఇస్తుంది. ఇక్కడ బాగుంటుందండి. మనీకి మనకి ప్రియాకి అసలు కొంచెం మాటలు లేవు, వాళ్ళు దూరంగా ఉన్నారు అని అని అన్నారు కదా, అది నిజమే, వాళ్ళకి మాటలు లేవు. కానీ బీబీ హౌస్లోకి వచ్చినాక తను ఒక లెటర్ రాసి ఉంటుంది, హే జూనియర్ అంటుందేమో. తన ఆ లెటర్లో ఏముంటుందంటే, హే జూనియర్ హౌస్లో ఫస్ట్ పర్సన్ నువ్వే జైలుకి వెళ్ళావు, బయట ఏమనుకుంటున్నారు అని ఆలోచించకుండా డిస్టర్బ్ అవ్వకు, be like Arjun from Mahabharat, game చాలా బాగా ఆడుతున్నావు, బయట మేమందరం ఉన్నాం నీకు అని అంటుంది. చాలా బాగా చెప్తుంది, మేమందరం ఉన్నామంటే ఇంక తను కూడా ఉందని అర్థము. చాలా బాగా చెప్తుంది. తర్వాత ఇంకా నాగార్జున సార్ అంటాడు, మీరు నువ్వేమన్నా మీ పాపతో ఏమైనా మాట్లాడాలనుకుంటున్నావా అని అంటాడు. మా పాప అంటే నాకు చాలా ప్రాణం సార్, తన పేరు వాగ్దేవి, నా తన కోసం నేను చాలా బోల్డ్ అంత డబ్బులు అన్నీ ఎత్తుకొని పోతాను తన కోసము, నా ప్రాణం తను అంటాడు. ఇంకా చాలా బాగా బాగుంటుంది. తర్వాత ఇంకా మనీ యష్మికి లెటర్ చదువుతాడు. వాళ్ళ డాడీ నుంచి వచ్చి ఉంటుంది యష్మికి. యష్మి పాపం లెటర్ పోయినప్పటి నుంచి చాలా ఎమోషనల్ అవుతూనే ఉంటుంది, చాలా ఏడుస్తూనే ఉంటుంది. Already Nagarjuna sir thirteen words చెప్పాడు, ఇంకా ఉంటాయి దాంట్లో. ఇంకా అది ఏమని ఉంటుందంటే, ఇంతవరకు నువ్వు ఏడుస్తున్న బ్యాటిల్స్, నువ్వు ఎదుర్కొన్న బ్యాటిల్స్లో నేను ఎప్పుడూ నీకు తోడు లేను, నీ డ్రీమ్స్లో కూడా నేను లేను, I'm proud of you అని రాసి అని రాసి ఉంటుంది. వాళ్ళ డాడ్ రాసింటాడు ఇలా. తర్వాత యష్మి అంటుంది, నేను ఇండస్ట్రీ ఇండస్ట్రీలోకి వచ్చినప్పటి నుంచి ఈ మాట కోసం చాలా వెయిట్ చేస్తున్నా సార్, ఫస్ట్ టైం మా డాడ్లో నుంచి ఈ మాట వచ్చింది, బేబీ హౌస్ బీబీ హౌస్లో నాకు జరిగింది, నా ఇది నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, I will make my dad proud of more అని అంటుంది. చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత అంతే, ఇంకా వైల్డ్ కార్డ్ contestants వస్తారు వస్తారు ఇంకా సూపర్ సూపర్ ఉంటుంది. హౌస్కే కలర్ వచ్చేసి ఉంటుందండి. ఇంకా ఇంకా వాళ్ళకి వాళ్ళ క్లాన్ పేరు ఏమని పెట్టింటారంటే రాయల్ క్లాన్ అని పెట్టింటారు. ఇంకా ఓల్డ్ contestants వాళ్ళకైతే ఓజీ క్లాన్ అని పెట్టింటారు. ఇంకా రాయల్ క్లాన్ ఎంటర్ అవుతారు. ఫస్ట్ హరితేజ ఎంటర్ అవుతుంది. నాకు సార్ అంటాడు మళ్ళీ ఎందుకు వచ్చావని. నాకు బీబీ హరితేజ అని అనిపించుకోవాలని అనిపించుకోవడం ఇష్టం సార్, అందుకే వచ్చాను మళ్ళీ అంటది. ఇంకా నవదీప్ ఫస్ట్ నవదీప్ నుంచి తనకు మెసేజ్ వచ్చి ఉంటుంది ఆల్ the best అని. తర్వాత నాకు సార్ నీకు ఇంకొక సర్ప్రైజ్ ఉంటుంది, ఇంకొక సర్ప్రైజ్ ఉంది అంటూ హరితేజ వాళ్ళ పాపని స్టేజ్ పైకి తీసుకొస్తాడు. అసలు ఎందుకు తీసుకొచ్చినాడో ఏమో, చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడే వాళ్ళ పాపని మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది ఆమెకి. మళ్ళీ ఆ పాపని పిలుచుకొని వచ్చి ఇంక ఏడిపించినట్టే ఖచ్చితంగా నాకు సార్ మళ్ళీ ఏడిపించినట్టే అయింది వాళ్ళకి. మళ్ళీ అసలే మిస్ అవుతున్నారు వాళ్ళు. ఇంకా సరే ఇంకా అయిపోయింది. తర్వాత ఒపీనియన్ అడుగుతాడు, కత్తి ఎవరు సుత్తి ఎవరు అని. కత్తి వచ్చి నబీల్కి ఇస్తుంది, సుత్తి వచ్చి సీతకి సీతకి ఇస్తుంది. ఎందుకంటే చాలా చాలాసార్లు ఏడుస్తూనే ఉంటుంది కాబట్టి చాలామంది ఉన్నారు అని కూడా చెప్తుంది. ఫస్ట్ సీతనికే ఇస్తుంది. ఇంకా యష్మితో నాకు పట్టదు కొంచెము అంటది. ఇంకంతే. ఇంకా హరితేజ లోపలికి ఎంటర్ అవుతాని విష్ణు విష్ణు ఇల్లు చూపిస్తాను రండి అంటది. రండి నా అంటది. రండి అక్క అంటది ఫస్ట్లో, అక్కనా అంటది. సరే రండి హరితేజ గారు అంటది, గారునా అంటది, హరితేజ అంటది మళ్ళా. సరే అంట. ఆయన ఇదేమన్నా నాకేమన్నా అత్తగారి ఇల్లా నువ్వు చూపించడానికి అంటే చాలా జోక్గా ఫన్నీగా మాట్లాడుతుంది. ఇప్పుడు ఇప్పుడు నిజంగానే కల వచ్చింది కల వచ్చినట్టు నాకు అనిపిస్తుందండి. బీబీ హౌస్ అంటే ఇలా ఉండాలి. తర్వాత తేజ ఎంట్రీ ఇస్తాడు. ఇక్కడ తేజ ఒక ట్వంటీ బ్రాంచెస్ ఓపెన్ చేస్తాడండి, ఓన్ బిజినెస్. ఇది ఖచ్చితంగా తనకి సక్సెస్ అని చెప్పాలి. ఆఫ్టర్ బిగ్ బాస్ హౌస్లోనే హౌస్ తర్వాతనే ఈ సక్సెస్ వచ్చింది తనకి. తను ఏవి చూపిస్తారు, ఇంక వస్తాడనమాట. టెడ్డీ బేర్ షర్ట్ వేసుకొని వచ్చి, ముందైతే అదేంది ఫుడ్ వేసుకొని వచ్చింటాడు, ఈసారి టెడ్డీ బేర్ షర్ట్ వేసుకొని వచ్చింటాడు. ఇంకా అడుగుతాడనమాట ఇంకా నాగార్జున సార్, ఎందుకు నువ్వు టెడ్డీ బేర్ షర్ట్ వేసుకుని వచ్చినావు అంటే, నాకు అమ్మాయిలందరికీ నేను టెడ్డీ బేర్స్ బాగా నచ్చుతాయి కదండి సార్, అందుకే అందరికీ నచ్చాలని వేసుకుని వచ్చిన, అందరికీ నచ్చుతున్నారు కూడా నేను అంటే ఎవరెవరికి వాళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది అన్నా కానీ సిక్స్టీన్ టు సిక్స్టీ ఏజ్ ఉండే వాళ్ళందరు అందరికీ నేను నచ్చుతున్నా సార్ అంటాడు. ఇంకా అయిపోతానే ఇంకా టాస్క్ జరుగుతుందండి. విష్ణు టాస్క్ విషయానికి వస్తే ఎవరెవరు ఉంటారు, హరితేజ ఉంటాడు, తేజ హరితేజ ఉంటుంది, తేజ ఉంటుంది. వీళ్ళిద్దరు ఒక సైడ్ అయితే ఇంకా విష్ణుని నిఖిల్ని సెలెక్ట్ చేసుకుంటారు వాళ్ళు. ఇంకా వాళ్ళ వీళ్ళ మధ్య పోటీ జరు టాస్క్ జరుగుతుంది, బ్యాలెన్సింగ్ టాస్క్. ఎక్కువ బాల్స్ వీళ్ళు ఎయిట్ బాల్స్ వేసినారు, తేజ హరితేజ కానీ ఎయిట్ బాల్స్ వేసారు. ఇంకా వీళ్ళు నిఖిల్ వాళ్ళు ఓన్లీ త్రీ బాల్స్ వేసింటారనమాట. ఇంకా దీంట్లో thirty eight lakhs prize money గెలుచుకున్నారు వీళ్ళు, హరితేజ కానీ తేజ కానీ. ఇంకా తర్వాత నెక్స్ట్ నైని నైని పవని ఎంట్రీ ఉంటుంది. శివాజీ నుంచి మెసేజ్ వచ్చింది ఉంటుంది. ఏమని ఉంటుందంటే దాంట్లో ఫెయిర్ గేమ్ ఆడు, గెలవడం ఇంపార్టెంట్ కాదు అని చెప్పాడు. చాలా బాగా చెప్పాడు. ఇది నిజమే కదండి, ఫెయిర్ ఫెయిర్ గేమే అందరూ ఇష్టపడతారు, గెలవడం ఇంపార్టెంట్ కాదు కదా. తర్వాత కత్తి సుత్తి అని ఎవరు నీ ఒపీనియన్ చెప్పమంటే చెప్తాడు నాగార్జున సార్. కత్తి ఏమో నబిల్కి ఇస్తుంది, ఇంకా సుత్తికి సీతకి ఇస్తుంది. సీత ఎప్పుడు నామినేషన్ తనే నామినేషన్ చేస్తుంది, తనే ఏడుస్తుంది, ఎప్పుడు ఏడుస్తుందో తెలియదు. అట్లా కొన్ని పాయింట్స్ చెప్పి సీతకే ఇస్తుంది. ఇంకా తర్వాత మెహబూబ్ ఎంట్రీ ఉంటుంది. సోహెల్ నుంచి మెసేజ్ వస్తుంది. మెహబూబ్ అంటాడు, నా తను నా బెస్ట్ ఫ్రెండ్ సార్, బీబీ హౌస్లో పరిచయం అయినాడు, బయట కూడా మేము అలానే ఉన్నాము, చాలా బెస్ట్ ఫ్రెండ్ వాడు నాకు అంటాడు. తర్వాత నాగార్జున సార్ అంటాడు, నీ నీ స్ట్రెంత్కి ఈక్వల్గా ఎవరైనా ఉన్నారా ఈ హౌస్లో అని. నో సార్ అని అంటాడు. ఇంకా టాస్క్లో టాస్క్ మొదలవుతుంది. ఇంకా మెహబూబ్ తర్వాత నైని పావని ఉంటారు. వాళ్ళు సీతని మణికంఠని సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ సీత మణికంఠని గెలుస్తారు. లెవెన్ బాల్స్ వేసి గెలుస్తారు వాళ్ళే. తర్వాత వాళ్ళు ఏమేమి గెలుచుకుని ఉంటారంటే రేషన్ విషయంలో కానీ బెడ్రూమ్ కానీ హ్యాండిల్ హ్యాండిల్ వాళ్ళకే వస్తుంది అనమాట. ఇంకా తర్వాత తర్వాత రోషిని వస్తుందండి. ఇక్కడ ఏమంటుందంటే నేను థర్డ్ బీబీ how అదే థర్డ్ బీ ఏమంటారు దాన్ని, థర్డ్ థర్డ్ పర్సన్గా నేను వస్తున్నాను, థర్డ్ బీబీ హౌస్లో నేను వచ్చాను, ఎంట్రీ వచ్చాను అని అంటుంది. ఇంకా సాయి జ్యోతి నుంచి తనకి మెసేజ్ వచ్చి ఉంటుంది. కత్తి సుత్తిని ఒపీనియన్ అడగానే కత్తిని ప్రేరణకి ఇస్తుంది, అది మంచిగానే ఇచ్చింది. తర్వాత సుత్తికి యష్మికి యష్మికి ఇస్తుంది. ఇంకా తర్వాత సీత సీత ఫన్ ఏమి ఉండదు అని అంటుంది. ఇంకా హౌస్లోకి ఎంటర్ అయ్యాక విష్ణు అంటుంది, ఈసారైనా ఈ ఈ ఎపిసోడ్ ఈ సీజన్లో అయినా కొంచెం కనిపించవమ్మా అని అంటుంది, జోక్గానే అంటుంది. తర్వాత గౌతమ్ ఎంట్రీ ఉంటుంది. ప్రియాంక నుంచి మెసేజ్ వస్తుంది. గౌతమ్ ఇలా అంటాడు, నాకు ఈ సిస్టర్ లాగా బయట కూడా నేను సిస్టర్ లాగే ఉండ సిస్టర్ లాగా ఉంటుంది సార్ నాకు ఆమె ప్రియాంక అని అంటాడు. తర్వాత గౌతమ్కి కొన్ని ఒపీనియన్స్ అడుగుతాడు అనమాట నాగార్జున సారు. ఇంకా ఓవర్ కాన్ఫిడెన్స్ని వచ్చి సీతకి ఇస్తాడు, సెల్ఫిష్ అని యష్మికి ఇస్తాడు, ఇంకా ఓవర్ థింక్ వచ్చి మణికంఠకి ఇస్తాడు, లేజీ వచ్చి విష్ణుకి ఇస్తాడు. అంతే. ఇంకా గౌతమ్ హౌస్లోకి ఎంటర్ అయిపోతాడు. ప్రేరణ అంటుంది అశ్వత్థామ టూ పాయింట్ ఫోర్ అని సూపర్ ఉంటుంది, చాలా బాగా అంటుంది ఆమె. ఇంకా తర్వాత గౌతము రోష్ని టాస్క్లో ఉంటారు. ఇంకా ఆపోజిట్లో ఏమో విష్ణు సీత ఉంటారు. ఇక్కడ కూడా విష్ణు సీత ఓడిపోతారనమాట. గౌతమ్ అయితే ఒక రేంజ్లో ఆడతాడు గేమ్ అయితే. ఇంకా అవినాష్ ఎంటర్ అవుతాడు. కత్తి వచ్చి విష్ణుకి ఇస్తాడు, సుత్తి వచ్చి యష్మికి ఇస్తాడు. గంగవ్వ అవినాష్ ఆపోజిట్లో సీత ఓడిపోతుంది. ఇక్కడ అసలు గంగవ్వ దగ్గర కూడా సీత ఓడిపోతుంది. సీతకి అంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఎందుకు, ఎప్పుడు నేనే గెలుస్తాను నేనే గెలుస్తానని చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడే కనిపిస్తుంది కదా, గంగవ్వ చేతిలో కూడా ఓడిపోయింది పాపం. తర్వాత వీళ్ళకి ఇమ్యూనిటీ షీల్డ్ వస్తుంది, అంతే. ఇంకా నెక్స్ట్ నామినేషన్స్లో వైల్డ్ కంటెస్టెంట్స్కి నో నామినేషన్స్ అని చెప్తారు, ఇంకా అంతే అయిపోతుంది. ఇంకా ఇంకా కొంచెం మాట్లాడుకుంటారు, కన్వర్జేషన్స్ జరుగుతాయి. ఇక్కడ యష్మి పృథ్వీతో అంటూ ఉంటుంది, అరే నాకెందుకు రా సెల్ఫిష్ ఇచ్చాడు గౌతమ్ అని అంటుంది. పృథ్వీ అంటాడు, అరే అది అరే అది వేరే ఆప్షన్ లేక ఇచ్చి ఉంటాడులే, తనకు ఆ ఉద్దేశం ఉండిండదు, నాతో మాట్లాడుతూ అన్నాడు, చూద్దాం ఏమంటాడు అని అంటాడు. యష్మి కూడా అంటుంది, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది అని అంటుంది. ఇంకా అయిపోయి ఇంకా ఇంతటితో కన్వర్జేషన్స్ అయిపోతాయి. ఇంకా నామినేషన్ స్టార్ట్ అవుతాయండి. ఇంకా వైల్డ్ కంటెస్టెంట్స్కి కాకుండా మిగతా వాళ్ళకి నామినేట్ చేయాలి అని బిగ్ బాస్ గారు ఆదేశించాడు అనమాట. ఇంకా ఇప్పుడు టూ క్లాన్స్ ఉంటాయి, ఓజీ క్లాన్ అంటే ఓల్డ్ కంటెస్టెంట్స్ కోటి, ఇంకా వైల్డ్ కంటెస్టెంట్స్ అంటే రాయల్ క్లాన్ అని ఉంటారు. ఇమ్యూనిటీ షీల్డ్ ఎవరికి ఎవరికి ఇస్తారు అనే రాయల్ క్లాన్కి బిగ్ బిగ్ బాస్ గారు అడగగా నైని పావనికి ఇస్తాము అని అన్నారు. తర్వాత చాలా వరకు అందరూ ఓల్డ్ వాళ్ళకి నామినేట్ చేస్తారనమాట. ఇక్కడ నబీల్, మణికంఠ, నిఖిల్, పృథ్వీ ఈ ఫోర్ మెంబర్స్కి కాకుండా మిగతా వాళ్ళందరికీ టార్గెట్ చేస్తారు. ఆల్రెడీ వైల్డ్ contestants బయట బాగా చూసేసి వచ్చింటారు, అన్నీ తెలుసుకొని వచ్చింటారు, వీళ్ళకి ఎందుకురా మళ్ళీ మనం టార్గెట్ చేసి మనం వెర్రి పప్పు అవ్వడము అని అనుకుని ఉంటారు ఖచ్చితంగా. ఇంకా ఆ ఉద్దేశంతో వాళ్ళకి టార్గెట్ చే చేయలేదన్నమాట. ఇంకా ఎస్పెషల్లీ మణికంఠకి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా పెరిగిపోయింది. మణికంఠకి కానీ నబీల్ కానీ, నబీల్కి అయితే ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ఫ్యాన్స్ అయిపోయినారండి. నిఖిల్కి రాను రాను తగ్గిపోతున్నారు, ఎందుకంటే తను సెల్ఫిష్గా ఆలోచిస్తున్నాడు కాబట్టి. ఇంకా తర్వాత వైల్డ్ కంటెస్టెంట్స్లో టూ మెంబర్స్కి ఎవరినైనా నామినేట్ చేయాలి అని బిగ్ బాస్ గారు ఆదేశించినాడు అనమాట. ఆ టూ మెంబర్స్లో నైని పావని గానా సెలెక్ట్ చేయాలనుకుంటే ఇక్కడ ప్రైజ్ మనీలో నుంచి వన్ ల్యాక్ తీసేయాలి అని అంటారు. కానీ వాళ్ళకి ఆలోచన వాళ్ళ ఆలోచనలో ఏం నైని పావని లేదు. దీంట్లో వాళ్ళు ఎవరిని సెలెక్ట్ చేస్తారంటే గంగవ్వని, తర్వాత మెహబూబ్ని సెలెక్ట్ చేసి ఉంటారు. ఇప్పుడు టోటల్ సిక్స్ మెంబర్స్ నామినేషన్స్లో ఉన్నారు. సీత, విష్ణు, యష్మి, ప్రేరణ, మెహబూబ్, గంగవ్వ. వీళ్ళు ఎవరెవరికి నామినేషన్ చేశారు, ఎవరెవరు నామినేషన్స్లో పెట్టారు అని నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు మీరు ఎవరికి ఓట్ చేయాలనుకుంటున్నారు? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.